ప్రియులారా, మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో ఐనెల్లి ఎప్సిబా అనగా ఐనెల్లి కరుణాకర్ గారి యొక్క పెద్ద కుమార్తె ఈ దినము బాల్య దశని విడిసి యవన దశలోకి వచ్చిన విధానం బట్టి మొట్టమొదటిగా చిన్న ప్రార్థన చేసుకుని ఒక మాట వాక్యం చదివిన తర్వాత దాని గురించి రెండు మాటలు వివరించిన తర్వాత అమ్మగారు మిగతా కార్యక్రమం అంతా కూడా చేస్తారు. ఈ లోపల బంధువులు స్నేహితులు అందరూ కూడా వస్తారు. ఇలాగే ఏ శుభకార్యం ఏమి బిడ్డలు యవనస్తుల జీవితాల్లో ఏం జరిగినా మరి ఈ విధముగా సేవకులను మొట్టమొదటిగా ఇలా పిలుచుకుంటే ఆ జరగబోతున్న ప్రతి కార్యక్రమాలు ఆ బిడ్డకు ఆశీర్వాదము, మీకు దీవెన, దేవుని కాపుదల కార్యక్రమం అంతటికి కూడా ఉంటుందనే ఉద్దేశంతో మరి ఈ సమయంలో ఈ మాటలు మనం చేస్తూ చిన్న ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకే వందనాలు. ఇదిగో నాయనా ఐనెల్లి ఎప్సిబా అనే చిన్న బిడ్డ నైనా ఈ లోకములో నైనా చిన్నతనం నుండి నైనా తన యొక్క తండ్రి గారు తల్లికి వివాహం జరిగిన మొదలుకొని నైనా జన్మదిన కార్యక్రమాలు ప్రతి విషయంలో కూడా సేవకులను పిలిచి ఇంత చక్కగా నైనా వారు జరిగించుకున్న విధానం బట్టి దైవ భయములో దేవుని యొక్క దయలో నీ బిడ్డ ఇప్పుడు వరకు వర్ధిల్లింప చేస్తావు. దేవా, ఇప్పుడు వరకు బిడ్డ చిన్నది నైనా ఈ రోజు నుండి మొదలుకొని యవన కాలంలో అడుగుపెట్టింది. దేవా, ఇదిగోనైనా ప్రతి ఒక్క చిన్న బిడ్డను కూడా ఎదిగింప చేసేవాడు నీవే. నైనా ప్రతి అవయవంలోనికి నీ మహిమను పంపించండి అయ్యా. ఇక ఇక మీదటలాగా చిన్నపిల్లవాని చేష్టలు చేయకుండా ఒక ప్రత్యేకమైన రీతిలో తన యవన జీవితాన్ని నైనా నీ కొరకు నాజూరు చేసుకుని తల్లిదండ్రులు చెప్పిన ప్రకారముగా తల్లి యొక్క అడుగుజాడలో ఆడబిడ్డలు ఎదగాలి గనుక నగరానికి చెక్కబడిన మూల స్తంభం వల్లే నీ బిడ్డ యవన కాలంలో తన యవనాన్ని బట్టి ఎవరు కూడా తృణీకరించకుండా ఈ దినము నుండి ఒక ప్రత్యేకమైన కాపుదలని నీ బిడ్డకు అనుగ్రహించమని నేను ప్రార్థిస్తున్నాను. దేవా, పిల్లవానిగా ఉన్నప్పుడు పిల్లవాని చేష్టలు చేసి తిని, పెద్దదాన్ని అయిన తర్వాత పిల్లవాని చేష్టలు మానివేసి తిని అనే గ్రహింప బిడ్డకు దయచేయమని నజరేయుడని యేసు శక్తి గల నామములో ఈ దినమంతా కూడా నాయనా వారు చేయించిన ప్రతి కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్గా జరగడానికి మీరు కృప చూపండి. ఏ విధమైన లోటుపాట్లు లేకుండా పిలువబడిన వారందరూ కూడా వచ్చి నాయన ఈ ఘనమైన కార్యక్రమంలో నాయన దేవవారు పాలు పంపులు పొందడానికి మీరు కృప చూపి బలపరచమని నజరేయుడైన యేసు శక్తి గల నామములు ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈ సమయంలో తల్లిగారు అమ్మగారు ప్రార్థన చే వాక్యం చదువుతారు. ఆ నూట పంతొమ్మిదవ దావీదు కీర్తన ఆరో చరణం నుండి.
నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యం చేయనప్పుడు నాకు అవమానం కలుగనేరదు. నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీ కట్టడలను నేను గైకొందును, నన్ను బొత్తిగా విడనాడకుము. యవనులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకొందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకున్నట చేతనే కదా. నా పూర్ణ హృదయముతో నిన్ను వెతికి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము.
చాలు. హల్లెలూయా.
చాలా చక్కని మాటలు దేవుడు మనకి ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేస్తున్నాడు. ఏంటని చూసినట్లయితే ఈ రోజు నుండి మొదలుకొని దేవుడు నీకు మంచి ఆజ్ఞలు ఇచ్చాడు. అమ్మా హెప్సిబా వింటున్నావా? ఈ రోజు నుండి మొదలుకొని దేవుని యొక్క వాక్య పాట, వాక్యం, ప్రార్థన, తల్లిదండ్రులు చెప్పిన ప్రకారంగా నడవడమే. నీ సొంత ఆలోచనలు ఇక్కడి నుంచి నువ్వు ఎలా పడితే అలా పారిపోవడం, ఎలా పడితే అలా పరిగెట్టడం, ఎలా పడితే అలా నడవడం, ఎలాంటి పడితే అలాంటి వస్త్రాలు వేసుకోవడం, ఇవేమీ కూడా కుదరవు. ఇక్కడి నుంచి అమ్మ ఏం చెప్తే ఆ ప్రకారంగా నువ్వేం చేయాలా? చేయాలి. నీకు ఏదైనా సమస్య వచ్చిందంటే ఎవరితో చెప్పాలా? అమ్మతోటే చెప్పాలి. ఈ రోజు నుండి తండ్రికి నీకు సంబంధం కట్ అవుతుంది ఈ రోజు నుండి. అర్థమవుతుందా? ఇదివరకులాగా తండ్రి దగ్గర తండ్రితో ఎలా పడితే అలా మాట్లాడడానికి కానీ, తండ్రితోటి ఎలా పడితే అలాగా తండ్రి దగ్గర సరదాగా అలాగా తండ్రితో ఉన్నటువంటి ఆ యొక్క కలెక్షన్, అర్థమవుతుందా? తండ్రి దగ్గర ఉన్నటువంటి ఆప్యాయత, తండ్రి దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క సరదా మూమెంట్స్, ఇవన్నీ కూడా ఏమవుతాయంటే కొద్దిగా నువ్వు జాగ్రత్త చేసుకుని తల్లితోటి నువ్వేమవ్వాలి, ఈ రోజు నుంచి కనెక్ట్ అవ్వాలి. చిన్న పిల్లవానిగా ఉన్నప్పుడు తండ్రి గుండెల మీద పడుకొని ఆడుకున్నటువంటి విధానాలు ఇవన్నీ కూడా ఈ రోజు నుండి కుదరవు. అర్థమవుతుందమ్మా? వాక్యం చెప్తుంది అదే. ఆజ్ఞలు అనగా చిన్న చిన్నవి, ఇవేమి కూడా ఎవరు చెప్పరు. మీ అమ్మమ్మ చెప్పలేదు, మీ నానమ్మ చెప్పలేదు. అర్థమవుతుందా? ఎవరు చెప్పరు. వాక్యం ఏమైతే చెప్తుందో ఆ ప్రకారం జీవిస్తే దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు నీ జీవితంలో అనుగ్రహిస్తాడు. అంతేకాదు, నువ్వు యవన కాలంలో ఉన్నావు, నీ యవనను బట్టి ఎవరు కూడా నిన్ను తృణీకరించకుండా ఉండాలి అంటే నీ వాక్యానికి లోబడాలి. ఏ ఏం చేస్తుంది మా హెప్సిబా అంటే ప్రార్థన చేస్తుంది. ఏం చేస్తుంది మా హెప్సిబా అంటే వంట చేయడం నేర్చుకుంటుంది. ఏం చేస్తుంది మా హెప్సిబా అంటే తొడ్డం నేర్చుకుంటుంది. ఏం చేస్తుంది మా హెప్సిబా అంటే తల్లిదండ్రుల మాట జవదాటకుండా చాలా చక్కగా మంచి భయభక్తులు ఎదుగుతుంది. అర్థమవుతుందా? ఇలాంటి మాటలు మేము వినాలి. అర్థమవుతుందా? ఎట్టి పరిస్థితుల్లో ఫోన్ జోలికి కానీ, టీవీ జోలికి కానీ, అర్థమవుతుందా, అబద్ధాల జోలికి కానీ, వీటిలో ఏటి జోలికి ఏం చేయకూడదు, నువ్వు వెళ్ళనే వెళ్ళకూడదు. నువ్వు ఈ రోజు నుండి ఒక ప్రత్యేకింపబడిన వ్యక్తివి. బాల్య దశని విడిసి యవన దశలోకి వచ్చి ఎవరినో చూసి నువ్వేమాత్రము కూడా ఏమీ నేర్చుకోవడానికి వీల్లేదు. నీకు ఏం నేర్పించాలన్నా మీ అమ్మని అడుగు. ఓకే, ఏం కావాలన్నా మీ అమ్మని అడుగు, అంతేగాని ఇంకెవ్వరి మాట మీరు వినడానికి వీలు లేదు. ఓకేనా? అమ్మ ఏమైనా సరిగా నేర్పించకపోయింది అనుకో, అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి నానమ్మ దగ్గరికి వెళ్ళి, నానమ్మ అమ్మమ్మ నాకు వంట నేర్పించండి, ఈ వంట ఈ కూర ఎలా వండాలి, ఈ టిఫిన్ ఎలా చేయాలి, ఈ పిండి వంట ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ఒకటి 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 నీకు వివాహం కాకముందే, అంటే వివాహానికి వారు ఎవరైనా తీసుకొచ్చి ఈ వ్యక్తి నీకు ఇష్టమేనా అని అడిగే వరకు కూడా వంటలు, ఇంటి పని, ఒంటి పని అన్నీ నేర్చేసుకోవాలి. ఓకేనా? అప్పుడు దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చేయితో చేయడానికి ఆయన పూనుకుంటాడు. నువ్వు దేవుని మాట వింటే నీ మాట దేవుడు వింటాడు. నువ్వేం అడిగినా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఓకేనా? ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. చివరిగా అమ్మగారు ప్రార్థన చేస్తారు.
మహాగణుడు, మహోన్నతుడు, సర్వశక్తుడు, సర్వోన్నతుడు అయిన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి.
కరుణాకర్ని కరుణని మీరు రక్షించుకొని ప్రభువా, వారిని ప్రేమించి నువ్వు ఇచ్చిన బిడ్డలు నాయనా నీకు వందనాలు. ఇదిగో మొదటగా జ్యేష్ఠ కుమార్తె ఎప్షిబాని ప్రభువా, ఈ దినాన్ని తన బాల్య దశ విడవడానికి కృప చేసావు, తన యవన దశలోకి తీసుకొస్తున్నావు నాయనా నీకు వందనాలు. కనుక బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి నాయనా. ఈ దినాన్ని శాపమే కూర్చోవలసి ఉన్నది నాయనా. కూర్చున్న రోజులన్నీ కూడా వాళ్ళ రూల్ ప్రకారముగా ఎన్ని రోజులైతే కూర్చుంటారో అన్ని రోజులు బిడ్డ చుట్టూ నీ దూతను కావలి ఉంచండి.
అవును,
బిడ్డ గొప్ప శక్తి దయచేయండి, బలము దయచేయండి.
సాతాను యొక్క అధికారము ఏమాత్రం చోటు చేసుకోకుండా.
బిడ్డ చుట్టూ ప్రభు నాయనా నీ కంచి కాపుదలు ఉంచండి. నీ బలమైన.